వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే 28వ తారీఖు ఒక ప్రజా ఉద్యమాన్ని చేపట్టే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఈ 17 నెలల కాలం చూస్తే ఏదైనా ఈ రాష్ట్రంలో అమ్మేసే కార్యక్రమమే జరుగుతుంది. ఈ ఆస్తి కొనుక్కుంటాం అని చెప్పేసి డబ్బులు రెడీగా సంచుల్లో పెట్టుకొని పోతే ఈ ప్రభుత్వం ఇమ్మీడియట్గా టెండర్ పిలిచడమో లేకపోతే నామినేషన్లోనే ఇచ్చే కార్యక్రమం చేయడమో జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. టూరిజం డిపార్ట్మెంట్లో దాదాపు 42 హోటళ్లను టెండర్ పిలవడమే జరిగింది. 42 హోటళ్లను అమ్మే కార్యక్రమం. సో అదే కాకుండా మన స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించి Vizag steel factory central government అమ్ముతూ ఉంటే వీళ్ళు ఇక్కడ లంచాలు కమిషన్లు తీసుకుని వాళ్లకు వంత పాడే కార్యక్రమం జరుగుతుంది.
సో అదే కాదు, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి నైజమే, అమ్మేసే కార్యక్రమమే అంతా కూడా. గతంలో కోఆపరేటివ్ సెక్టార్లో ఉన్న నూలు మిల్లులను అమ్మడం జరిగింది, షుగర్ ఫ్యాక్టరీలను అమ్మడం జరిగింది, పెద్ద పెద్ద కంపెనీలు రిపబ్లిక్ ఫోర్స్ లాంటి కంపెనీలంతా కూడా అమ్మేసే కార్యక్రమం, ఆల్విన్ కంపెనీని అమ్మేసే కార్యక్రమం. సో ఇది అది అని లేదు, ఏదైనా అమ్మేసేసి సొమ్ము చేసుకోవాలా, దోచుకోవాలా ప్రజలకు సంబంధించిన ఆస్తులు అని చెప్పేసి. ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అంటే ప్రజలకు సంబంధించినవి అవి, ప్రజల భవిష్యత్ తరాలకు ఉపయోగపడే ఆస్తులు అవి. సో ఇవే కాదు, ఆర్టీసీని అమ్మే కార్యక్రమం జరిగింది. ఏదో ఎలక్షన్ వచ్చి ఆగిపోయింది తప్ప, లేకపోతే ఈ పాటికి రిలయన్స్ వాళ్ళు లేకపోతే ఉంటే జేసీ దివాకర్ రెడ్డో, లేకపోతే ఉంటే ఇంకొక ఎవరో ఒకరు కొనుక్కునే కార్యక్రమం జరిగింది. అదేమంటారు, కామినేనే ఏంటది, నువ్వు కేసీనేనంలో ఇంకొకరో కొనుక్కునే కార్యక్రమం. అంతెందుకు, Chittoor hospital, government hospital, Apollo హాస్పిటల్కు అమ్మేసే కార్యక్రమం. ఇవన్నీ ఎలక్షన్ వల్ల ఆగినాయి. ఇవి ఇవి అనేది ఏం లేదు. మా కడపలో ఓల్డ్ రిమ్స్కి సంబంధించి హాస్పిటల్ అది నడిబొడ్డులో ఉంది, దీన్ని కూడా అమ్మేసే కార్యక్రమం గతంలో జరిగిన పరిస్థితి. సో ఈ రకంగా ఏది పడితే అది అమ్మేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితుల్లో భాగంగా ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి, ఎందుకంటే ఈ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో దూరదృష్టితో ఈ పెట్టడం జరిగింది. ఎందుకంటే కరోనా కష్టకాలం మనం చూడడం జరిగింది. 2 ఏళ్ల కాలం మనకు తెలిసిన వాళ్ళే అందరూ, మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, మనతో తిరిగిన వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు ఎంతోమందిని మనం పోగొట్టుకోవడం జరిగింది కరోనాలో. సో ఆ కరోనా కష్టకాలంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి అడ్మినిస్ట్రేషన్ బాగుంది కాబట్టి, ఎందుకంటే అవసరం ఉన్న మేరకు డాక్టర్లను, పారామెడికల్ సిబ్బందిని అందరినీ రిక్రూట్ చేయడమే కాకుండా ఎంత అవసరం ఉందో అంత మెడిసిన్ అంతా కూడా రెడిసివరా ఏంటది, సో ఆ ఇంజక్షన్లు అయితేనేమి, మిగతా అయితేనేమి, ఎందుకంటే ఆ ఇంజక్షను 80,000 రూపాయలు, 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 3 లక్షల రూపాయలు కూడా కొనుక్కున్న పరిస్థితి. సో దాన్ని ఉచితంగా చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే. అతి తక్కువ మరణాలు కలిగిన రాష్ట్రం కరోనాలో ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. సో అటువంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదు, ఒకవేళ వస్తే ఈ ప్రభుత్వం ఎదుర్కొనే విధంగా ఉండాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రం కాబట్టి హాస్పిటళ్ళు, పెద్ద హాస్పిటల్ ఏంటి, చెప్పుకోదగ్గ హాస్పిటల్ ఏంటి లేవు అప్పుడున్న పరిస్థితుల్లో. సో అటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఇటువంటి సిచ్యువేషన్లో ఎదుర్కోవాలి అంటే ఆ రకమైన పరిస్థితులన్నీ కూడా ఆ రకంగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది అన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దూరదృష్టితో, ఎందుకంటే ఒక వికేంద్రీకరణలో భాగంగా జిల్లాలను కూడా పెంచడం జరిగింది. పెంచి ఒక్కొక్క జిల్లాకు అంటే 7 పార్లమెంట్ సెగ్మెంట్, 7 అసెంబ్లీ సెగ్మెంట్లకు ఒక పార్లమెంటు నియోజకవర్గం, ఆ పార్లమెంటు నియోజకవర్గం ఏది ఉంటుందో దాన్ని జిల్లా చేసి, అంటే 7 నియోజకవర్గాలకు ఒక హాస్పిటలు, సూపర్ స్పెషాలిటీ హాస్పిటలు, ఒక కాలేజీ దూరదృష్టితో పెట్టడం జరిగింది. కరోనా కాలం రెండేళ్లు పోతే మిగతా 3 ఏళ్ల కాలంలోనే దాదాపు 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. ఒక్క పులివెందుల మెడికల్ కాలేజీలో అడ్మిషన్స్ జరగలేదు, కానీ మిగతా 6 మెడికల్ కాలేజీల్లో అడ్మిషన్స్ కూడా పూర్తి చేయడం జరిగింది. హాస్పిటల్ కూడా రావడం జరిగింది. అక్కడ పులివెందుల్లో హాస్పిటల్ వచ్చింది, కానీ పాత హాస్పిటల్ తీసేసి ఈ కాలేజీ, ఎందుకంటే వచ్చిన 50 సీట్లను వద్దన్న ప్రభుత్వం ఏదైనా ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వమే. ఎందుకంటే వాళ్ళకు ముందుగానే తెలుసు, ఒక ప్లాన్ ఉంది వాళ్ళకు, ఇవన్నీ అమ్మేస్తామని చెప్పేసి. దాంట్లో భాగంగానే ఆ సీట్లు వద్దన్న పరిస్థితి. సో ఆ రకంగా మిగతాటి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ 7 మెడికల్ కాలేజీలు 100% పూర్తి కావడం జరిగింది. ఇంకొక 3 మెడికల్ కాలేజీలు దాదాపు 90% పూర్తి కావడం జరిగింది. మిగతా కాలేజీలు కూడా 30%, 40%, 20% ఈ రకంగా వివిధ దశల్లో ఉన్న పరిస్థితి. సో ఇంకొక 5,000 కోట్ల రూపాయలు, అంటే ఈ 5 ఏళ్లలో సంవత్సరానికి 1000 కోట్లు ఖర్చు పెడితే 5,000 కోట్ల రూపాయలతో అవన్నీ కూడా పూర్తి చేయాలి అన్న ఉద్దేశంతో ముందుకు పోయిన పరిస్థితి అప్పుడు. సో దాన్ని, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అయిన నాబార్డు రుణాలు కూడా దానికి వడ్డీ లేని రుణం శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. సో అన్ని అనుమతులు తీసుకోవడం జరిగింది మెడికల్ కాలేజీలకు సంబంధించి.
సో అన్ని రకాలుగా అనుమతులు తీసుకుని లోను శాంక్షన్ చేయించుకొని ఇవన్నీ కూడా వార్ ఫుడ్ బేసిస్లో, ఎందుకంటే ఎప్పుడైనా ఇటువంటి సిచ్యువేషన్, ఎటువంటి అవాంతరాలు వచ్చే అవకాశం ఎప్పుడైనా రావచ్చు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మనం ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఒక నాణ్యమైన వైద్యాన్ని ఇచ్చే విధంగా, అతి దగ్గరలో వాళ్ళకి ఇచ్చే విధంగా తయారు చేయాలన్నదే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. సో అందుకోసమే వార్ ఫుడ్ బేసిస్లో అవన్నీ కూడా పూర్తి చేసిన పరిస్థితి అన్నమాట. సో అటువంటి కాలేజీలను, హాస్పిటల్, ఎందుకంటే ఈ హాస్పిటల్కి సంబంధించి దాదాపు 650 పడకల హాస్పిటల్, సూపర్ స్పెషాలిటీ, అన్ని రకాలైన స్పెషాలిటీస్ కలిగిన హాస్పిటల్, అలాగే 150 సీట్లు. ఈ రాష్ట్రం ప్రజలే ఉచితంగా మెరిట్లో ఉన్న వాళ్లకు సీట్లు వచ్చే అవకాశం ఉండు. సో ఇప్పుడు ప్రైవేటు అంటే అది అమ్మేసేస్తే ఆ కొనుక్కున్న వాళ్ళు ఏం ఊరకు వదులుతారా? ఒక్కొక్క సీటు 2 కోట్లు 3 కోట్ల రూపాయలకు అమ్ముకునే కార్యక్రమం చేస్తారు. అంటే ఉచితంగా చదువు చెప్పించాలనే ఇది పరిస్థితి ఉండదు. హాస్పిటల్లో, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎలాంటి ఛార్జెస్ వేస్తారు అనేది అందరికీ తెలిసిన విషయమే. ఉచితంగా జరిగే నాణ్యమైన వైద్యాన్ని ఈ రకంగా తయారు చేసిన పరిస్థితి ఎందుకు? ఒట్టి డబ్బుల కోసం, ఒట్టి డబ్బుల కోసం. అది కూడా ఎకరాకు 99 పైసలు అంట. ఎకరాకు 99 పైసలు, ఎంత దారుణం! సంవత్సరానికి అది కూడా. అంటే మొత్తం పైన 50 ఎకరాలు ఒక్కొక్క హాస్పిటల్కి ఉంటే 50 ఎకరాలకు సంబంధించి 99 50 పైసలు, 50 ఎకరాలు. సో అంత 4,800 చిల్లర ఎంత అవుతుంది సంవత్సరానికి బాడిగ. ఇది అమ్మడం కాక ఏమవుతుంది? మనం గ్రామాల్లో, చిన్న గ్రామంలో బెల్ట్ షాప్ కూడా 3 లక్షల రూపాయలకు, 4 లక్షల రూపాయలకు, 5 లక్షల రూపాయలకు పాడుకున్న పరిస్థితి. ఇది 4,000కు ఇండ్లు బాడెక్కు ఇల్లు రాదు. నెలకు 7,000, 8,000, 10,000 పెడితేనే ఇల్లు రాదు. అటువంటిది సంవత్సరానికి 4,000 చిల్లర పెట్టి, 4,800 పెట్టి చేస్తున్నారంటే ఎంత దారుణం. అది ఒక రెండేళ్ళ మూడేళ్ళ కాదు, 66 సంవత్సరాలు వాళ్ళకి లీజ్ అంటే మాటలా. ఎన్ని తరాలు పోవాలి? చంద్రబాబు నాయుడు గారి తరం పోతుంది, నారా లోకేష్ తరం పోతుంది, దేవాంశు తరం కూడా సుమారుగా పోయే అవకాశం ఉంది. సో ఈ రకంగా ఎవరిని మోసం చేయడం కోసం పేర్లు ఊరికే ప్రైవేటైజేషన్ చేస్తామని చెప్పడమో, లేకుంటే స్పెషల్ పర్పస్ వెహికల్ అనే పేరు చెప్పడమో, పేర్లే, లేకుంటే పీపీపీ మోడ్లో అని పేర్లు పెట్టడమో, ఈ అమ్మేసే కార్యక్రమమే అన్నమాట. సో దీంట్లో మళ్ళా సులభంగా వాళ్ళ వాళ్ళకి ఇచ్చేదానికి ఎవరైనా పోటీ పడతారేమో అన్న ఉద్దేశంతో సింగిల్ టెండర్ అయినా యాక్సెప్ట్ చేసే కార్యక్రమంలో భాగంగా టెండర్ కండిషన్లోనే పెట్టడం జరిగింది. మళ్ళా మల్టిపుల్ టెండర్లు లేవని చెప్పేసి ఒకవేళ ఎవరైనా వేయకపోతే సింగిల్ టెండర్ అని ఇంతకుముందు అంతా రిజెక్ట్ చేసేవాళ్ళు. 10,000 రూపాయల టెండర్ కూడా 2-3 టెండర్లు లేవని చెప్పేసి రిజెక్ట్ చేసిన పరిస్థితి మనం చూసినాం. అటువంటిది ఇన్ని వేల కోట్ల రూపాయల సంబంధించి భవిష్యత్తులో కొన్ని లక్షల కోట్ల రూపాయలు విలువైన ఈ కాలేజీలను ఈ రకంగా బొట్లకు అమ్మే కార్యక్రమమా? ఎంత దారుణం. సో ఇవన్నీ కూడా ప్రభుత్వానికి సంబంధించినటే కాదు, ప్రజలకు సంబంధించినవి, భవిష్యత్ తరాలకు ఉపయోగపడేటి, సో మనకు సంబంధించిన ఆస్తులు. సో ఈ ఆస్తులను ఈ రకంగా అమ్మేసే కార్యక్రమం చేస్తుంటే మనం నిలువరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కదిలి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమంలో భాగంగా కోటి సంతకాలు కాదు, ఎంతమంది ఉంటే అంతమంది చేసే కార్యక్రమం జరుగుతుంది. ఎవరు అప్పనంగా ఇస్తుంటే ఎవరు ఒప్పుకునే కార్యక్రమం లేదు. ఈరోజు మా వాళ్ళందరూ కూడా గ్రామాల్లో సంతకాల సేకరణ చేస్తుంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం నాయకులు కూడా సంతకాలు చేసే కార్యక్రమాలు జరుగుతోంది. సో డెఫినెట్గా పెద్ద ఎత్తున, ఎందుకంటే రేపు నవంబర్ 23వ తారీఖు మన గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలు సేకరించి ఇవన్నీ కూడా జినైన్గా తీసుకుపోయి, ఎందుకంటే కుడి చేత్తో ఎడమ చేత్తో సంతకాలు కాదు, 100% వాళ్ళ డీటెయిల్స్తో సహా వాళ్ళ పేరు, వాళ్ళ అడ్రస్సు, వాళ్ళ ఫోన్ నెంబరు అథెంటిక్గా రాసి సంతకం చేసి ఆ సంతకాలు తీసుకుపోయి ఇచ్చే కార్యక్రమం జరుగుతోంది. ఒట్టి సంతకాల సేకరణ కోసమే కాదు, గవర్నర్ రిప్రజెంటేషనే కాదు, ఇది ఆగేంత వరకు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో ఉద్యమం చేస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచే కార్యక్రమం చేసైనా దీన్ని ఆపే కార్యక్రమం చేస్తాము అని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే దీన్ని నాలుగు దాన్లకు, 4 హాస్పిటళ్ళు, 4 కాలేజీలకు సంబంధించి టెండర్ కూడా పిలవడం జరిగింది 15-20 రోజుల కిందట. పులివెందుల కాలేజీ కూడా ఉంది దాంట్లో. సో ఇవన్నీ కూడా ఆపాలి అని చెప్పేసి గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. సో ఆ కోటి సంతకాల సేకరణే కాకోకుండా రేపు 28వ తారీఖు ప్రతి నియోజకవర్గంలోనూ ర్యాలీలు నిర్వహించే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టాలి అని చెప్పేసి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎవరైతే కలిసి వస్తారో, కలిసి వచ్చే వాళ్ళందరినీ కలుపుకొని అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళైతేనేమి, మిగతా వాళ్ళందరూ కూడా ఎవరు కలిసి వస్తారో వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ర్యాలీలు నిర్వహించే కార్యక్రమం చేద్దాము అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, సో ప్రజలందరూ కూడా ఇది మన ఆస్తులు అమ్ముతున్నారు, ఖచ్చితంగా మనం దీన్ని నిలువరించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఇటువంటి అన్యాయాన్ని మనం ఖచ్చితంగా ఆపాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఈ ప్రభుత్వానికి మెడలు వంచాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఇవన్నీ జరగాలి అంటే మనం ప్రతి ఒక్కరము రోడ్డుపైకి రావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. 28వ తారీఖు ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రోడ్డుపైకి వచ్చి ఆ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తే ఈ ప్రభుత్వానికి గుండెలు అదిరేలా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో అట్లా చేయగలిగినప్పుడే ఇది ఆగే అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా అందరూ పాల్గొనాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేసుకుంటూ, సో తప్పకుండా.